హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder onpassive. Founders, ఈ యొక్క వీడియోలో ఎక్కువ మంది అడుగుతున్న ప్రశ్న, అందరికీ వస్తున్న ప్రశ్న ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అసలు యాష్ సార్ ఏం చేస్తున్నారు, దానిపైన ఏమైనా అప్డేట్ ఉందా అని చెప్పి అడగడం జరుగుతుందన్నమాట. అదే ప్రశ్నని క్రిస్ సార్ని కూడా అడుగుతున్నారన్నమాట. దానికైతే ఈరోజు మన క్రిస్ సారు ఒక ఆన్సర్ అయితే ఇవ్వబోతున్నారు. ఏంటి ఇచ్చారు, ఏంటి ఏం మాట్లాడారు అన్నీ కూడా ఈ వీడియోలో మనకి తెలుస్తుంది. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే అను ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి. నిన్న కూడా చాలామంది లైక్ చేయడం జరిగింది, దాదాపు పన్నెండు వందల మంది లైక్ చేశారు. ప్రతి ఒక్కరికి thank you. అలాగే కుదిరితే షేర్ చేయండి, ఇంట్రెస్ట్ అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఓకేనండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఎక్కువగా క్రిస్ సార్కి వచ్చే ప్రశ్నల్లో మొదటి ప్రశ్న ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కేవైసీ గురించి ఏమైనా అప్డేట్ ఉందా? ఇది కూడా ఎక్కువ క్రిస్ సార్ని అడుగుతున్నారంట. దాదాపు వన్ మంత్ బట్టి కేవైసీకి సంబంధించిన కొద్దిగా హడావిడి అనేది మనకు కనిపిస్తూ ఉంది. కానీ అక్కడ ఆయన ఏం చెప్తున్నారంటే, ప్రజెంట్ దానికి సంబంధించిన ఎటువంటి విషయాలు కూడా ఇంకా అమల్లోకి రాలేదు. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే కేవైసీకి సంబంధించిన ఏవైతే అప్డేట్స్ కానీ ప్రొసీజర్ కానీ ఉందో అది ఇంకా ప్రజెంట్ ఎటువంటిది కూడా మనకి అమల్లోకి రాలా, అంటే చేసుకోవడానికి అమల్లోకి రాలా, వచ్చిన తర్వాత తిప్పుతారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అలాగే యాజ్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అసలు ఏం చేస్తున్నారు, అసలు ఏంటి అప్డేట్ ఏంటి, యాజ్ సార్ ఎందుకు రావట్లేదు, ఈ డౌట్స్ గురించి కూడా ఆయన చెప్తామని చెప్పారన్నమాట. ముందుగా ఏంటంటే బంగారానికి వెండికి కొన్ని రకాల ప్రాసెసింగ్లో తేడాలు ఉంటాయన్న విషయాలు అయితే ఆయన ముందుగా చెప్పడం జరిగిందన్నమాట. అంటే బంగారం తయారు చేయడానికి కానివ్వండి, వెండి తయారు చేయడం కానివ్వండి, అలాగే వాటిని మెరుగుపెట్టే వాటిల్లో కూడా, అంటే వాటిని మెరుగుపెట్టే ప్రాసెస్లో కూడా చాలా తేడాలు ఉంటాయి. ఈ విధంగానే మన యాజ్ సార్లో చాలా డిఫరెంట్ అనేవి ఉంది. బయట వ్యక్తులకి మన యాజ్ సార్కి చాలా డిఫరెన్స్ అనేవి మీరు గమనించే ఉంటారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. అలాగే యాజ్ సార్ ఎక్కువ ఎత్తు ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఒక టాప్ పొజిషన్లోకి మనందరిని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అతను మన కంపెనీ కోసం ఒక యుద్ధం చేస్తున్నాడు, అతనిలో ఒక ఫైర్ అనేది ఉంది అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అతను ఏం చేయడం లేదు అన్నది కరెక్ట్ కాదు, అతను మన కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంకా చాలా వర్క్ అయినా బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరిలో కొన్ని మచ్చలు ఉంటాయి, అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక మచ్చ అనేది ఉంటుంది. మచ్చ అంటే ఏదో ఒక ఫాల్ట్ అనుకోవచ్చు మనం. మచ్చ అంటే మచ్చ అంటే అర్థం కాదు మన వాళ్ళకి. ఒక ఫాల్ట్ అంటే ఏదో ఒక ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరిలో ఖచ్చితంగా ఉంటుంది. వాటిని మనం తెలుసుకొని దాన్ని మెరుగుపరుచుకొని మనం గెలవడానికైతే ముందుకు వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మనం ఓడిపోకుండా గెలవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మనలో ఉన్న ఫాల్ట్ మనం తెలుసుకోకపోతే, అంటే మనలో ఉన్న ప్రాబ్లమ్ని మనం గమనించకపోతే ఖచ్చితంగా మనం ఓడిపోతాం అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. అదేవిధంగా మన యాస్ సార్లో కూడా కొన్ని రకాల పార్ట్స్ ఉన్నాయి, అంటే కొన్ని రకాల ఇబ్బందులు అనేవి ఆ పార్ట్స్ అనేవి ఉన్నాయి.
వాటిని ఆయన గమనించారు, వాటిని సరి చేసుకోవడానికి ముందుకు వెళ్తున్నారు. ఆ రకంగానే ప్రతి ఒక్కటి కూడా ఆయన చేస్తున్నారని నేను నమ్ముతున్నాను అన్నట్టుగా క్రిస్ సార్ అయితే చెప్పారు. కానీ ఆయన ఎప్పుడు కింద పడినా సరే, అంటే ఎప్పుడు కూడా ఆయన కింద పడినా సరే వెంటనే లేవడానికి ప్రయత్నం చేస్తారు. మ్యాక్సిమం ఆయన కిందకి చూడడానికి ఇష్టపడరు, అంటే ఎప్పుడు పడిపోవడానికి ఇష్టపడరు, ఎప్పుడు కూడా ఎదగడానికే ఇష్టపడతారు అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అతను ఎప్పుడు ముందుకు వెళ్తూనే ఉంటారు ఆ విధంగా అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి ఏ విధంగా అయినా ఏదైనా సరే నేను చేయగలను అన్న నమ్మకం అనేది మన యాష్ సార్లో మనకి ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. అదే నమ్మకంతో, అదే దృఢమైన నిశ్చయంతో ఆయన ఎప్పుడు ముందుకు సాగుతూ ఉంటారు అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఈ కంపెనీలో ఉన్న వ్యక్తులు ఎవరైతే వర్క్ చేస్తున్నారో వీరందరూ కూడా ఒక మంచి డెడికేషన్ కలవారు. కాబట్టి అదే డెడికేషన్తో వాళ్ళందరూ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బ్యాక్గ్రౌండ్లో మంచిగా వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పారు. కాబట్టి మీరు మర్చిపోవద్దు, యాష్ సార్ చేసేది అంతా కూడా మన కోసం అన్నట్టు ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. అలాగే ఆయన ప్రతిదాన్ని సరి చేస్తున్నారు. అసలు అప్డేట్ ఏంటంటే మనకి ఇప్పుడు ఇక్కడ మన క్రిస్ సార్ చెప్పారు, ఇక్కడ చూసుకొని నేను స్క్రీన్ షాట్ కూడా పెట్టాను మీకోసం. అప్డేట్ ఏదైతే ఉందో అది ఏంటి అంటే మన యాష్ సార్ అన్నింటినీ కూడా మెరుగుపరుస్తున్నారు. అంటే మెరుగుపరచడం అంటే ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంని క్లియర్ చేసి దాన్ని అందంగా మెరుగుపరుస్తున్నారు అనమాట. అందుకని బంగారం, సిల్వర్ వీటి గురించి చెప్పడం జరిగింది అనమాట. బంగారం కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, వాటిని మెరుగుపరచక ముందు ఎలా ఉంటాయి, డల్గా బ్లాక్గా అదొక రకంగా ఉంటాయి అన్నమాట. మెరుగుపరిచి వాటిని క్లీన్ చేసి నీట్గా చేసిన తర్వాత మంచిగా మెరుస్తూ ఉంటాయి. ఆ రకంగానే మనలో ఉన్న మచ్చల్ని, అంటే మనలో ఉన్న పాల్ట్స్, కంపెనీలో ఉన్న పాల్ట్స్ కానివ్వండి, యాష్ సార్ ఏమైనా ఉన్న పాల్ట్స్ కానివ్వండి, వాటిని అన్నింటిని కూడా ఆయన మెరుగుపరుస్తున్నారు. అంటే వాటిని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆయన పైన ఆయన పైన సారీ అతని పైన పడిన మచ్చలు కానివ్వండి, అతనిలో ఉన్న పాల్ట్స్ కానివ్వండి, ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా ఆయన మెరుగుపరుస్తున్నారు అన్నమాట. మెరుగుపరిచి వాటిని సరిచేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉన్నాను. ఆయన నుంచి ఆ మాటలు విన్న తర్వాత చాలా విషయాలు అయితే జరుగుతూ ఉన్నాయి బ్యాక్గ్రౌండ్లో. అవి నేను విన్న తర్వాత నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను అన్నట్టు ఒకటికి రెండు సార్లు అయితే క్రిస్ సార్ చెప్పడం జరిగింది. ఓకేనండి, ప్రజెంట్ అయితే క్లారిటీ క్లియర్గా అయితే ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పారు. అంటే ఆయనకి ఎక్కువగా క్వశ్చన్స్ వస్తున్నాయి. నేను కూడా పర్సనల్గా రెండు మూడు సార్లు అడిగాను కదా, అసలు బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది, పలానా ఎలా అంటున్నారు, పలానా అలా అంటున్నారు అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అఫీషియల్ ఇన్ఫర్మేషన్స్ అయితే ఏవి కూడా లేవండి. ఆయన బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నాడు, టెక్ టీమ్ కూడా మంచిగా వర్క్ చేస్తుంది, ప్రతిదాన్ని సరి చేస్తున్నారు, ప్రతిదాన్ని రీఫిల్ చేస్తున్నారు. అంటే ఏదైతే తగ్గిందో దాన్ని పూర్తి చేస్తున్నారు అనమాట. ఈ రకమైన బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది తప్ప పలానా ఈ వర్కే జరుగుతుంది, పలానా ఆ వర్కే జరుగుతుంది అనేది ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఓకేనా. కేవైసీకి సంబంధించి ఆటోమేటిక్గా ఆయనకి ఎక్కువ క్వశ్చన్లు వస్తున్నాయి.
దానికి సంబంధించి మనకైతే ఎటువంటి అందుబాటులో లేదు. అంటే ఏదైనా కేవైసీ చేసుకోవడానికి మనకి ఎటువంటి ఫీచర్స్ అనేవి, ఎటువంటి ఆప్షన్స్ అనేవి కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందుబాటులో లేవు. కాబట్టి మనం ఎక్కువగా దాని గురించి అవసరం ఆలోచించాల్సిన అవసరం లేదన్నట్టుగా ఇక్కడ CHRIS SIR అయితే మనకి చెప్తున్నారు అనమాట. ఓకేనా, దాని గురించి ఆలోచించదు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా తెలుస్తుందండి. ఒకరోజు అటు ఇటు అయినా సరే కేవైసీల గురించి లేకపోతే వేరే మిగతా అప్డేట్స్ గురించి మనకు వచ్చినప్పుడు తెలుస్తుంది. అంటే మనకు బోనస్లు కానివ్వండి, కమిషన్లు కానీ, ఏటి గురించి అయినా ఒక ఇన్ఫర్మేషన్, సరైన ఇన్ఫర్మేషను అఫీషియల్గా వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది. దాని గురించి మనం ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కానీ ఏమీ లేవు. ఇంకా మన గ్రూప్లో మన లీడర్స్ కానివ్వండి, గ్రూప్ మెంబర్స్ కానివ్వండి, చాలా మంచిగా అయితే మోటివేట్ చేస్తున్నారు, మంచిదే. బట్ ఏంటంటే ఏదైనా సరే కల్పితాలు చెప్పకుండా ఉండండి అని చెప్పి మాత్రం నేను కోరుకుంటున్నాను. కల్పితాలు అంటే లేనివి ఉన్నట్టు సృష్టించడం, కేవలం ఎవరో ఒక వ్యక్తి చెప్తే దాన్ని తీసుకొచ్చి చెప్పడం, ఇటువంటి చేయొద్దండి. మీరు చెప్పేదంతా బాగుంది, ఇప్పుడు మా ఫౌండర్స్ని మోటివేట్ చేస్తున్నారు, చాలా మంచిది, చాలా మంచి పద్ధతి కూడా. బట్ ఏంటంటే మోటివేట్ చేసే పద్ధతిలో వాళ్ళని సోమరిపోతులు చేయొద్దు అన్నది మాత్రం నా ఉద్దేశం. అంటే పని చేసేవాడిని కూడా పని చేయకుండా మానిపించే విధంగా చేయొద్దండి. మోటివేషన్ మంచిదే, కానీ పలానా టయాలు డేట్లు చెప్పి పలానా ఇంత అంత అమౌంట్లు అని చెప్పడం వల్ల పలానా ఇన్ని రోజుల్లో నేను అమౌంట్ కంపెనీ నుంచి వచ్చినప్పుడు మళ్ళీ నేను పది రోజులకు పదిహేను రోజులకు పనికి వెళ్ళాల్సిన అవసరం ఏముందని ఆ వ్యక్తి యొక్క మైండ్లో స్టిక్ అయిపోద్ది. ఎందుకంటే మీరు మహా అయితే ఒక పది మందితో పదిహేను మందితో మాట్లాడచ్చేమో మీ గ్రూప్లో, కానీ నాకు చాలా కామెంట్లు, వందల కామెంట్లు వస్తాయి. అలాగే చాలామందితో నేను పర్సనల్గా మాట్లాడుతున్నాను కాబట్టి అసలు మన ఫౌండర్స్కి ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటని నేను గమనించడం జరుగుతుంది. చాలామంది అయితే కంపెనీ పలానా డేట్స్ కొంతమంది చెప్పడం చేత ఆ డేట్స్ లోపు వచ్చేస్తుందని ఒక ఆశతో కొన్ని లక్షల రూపాయలు అప్పులు చేశారు. ఇక్కడ మేము చేయమన్నాం అప్పులని మీరు అనొచ్చు, మీరు చేయమని చెప్పలా. బట్ ఏంటంటే మీరు చేసిన మోటివేషను ఏదైతే ఉందో అది ఒక రకమైన మోటివేషన్ అన్నమాట. దానివల్ల వాళ్ళ మైండ్లో ఇంత డబ్బులు వస్తుంది అన్నప్పుడు ఇంత అప్పు చేయడంలో పెద్ద తప్పే ఉంది అని థింక్ చేసే విధంగా అయితే మీ యొక్క మాటలు, మీ యొక్క మోటివేషన్ ఉంది. దయచేసి అతి మోటివేషన్ వద్దు. మోటివేషన్ మంచిదే, అతి మోటివేషన్ వల్ల మనుషుల యొక్క మెదడు సెట్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది అన్నమాట. అంటే వాళ్ళ మైండ్ సెట్ అనేది చాలా ఇబ్బందులు పడే అవకాశాలకు వెళ్ళి అప్పులు చేసుకోవడం, పనులు మానుకోవడం, డిప్రెషన్లో గురవడం లాంటివి కొంతమంది వాయిస్ల వల్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకోండి. వాయిస్ పెట్టినప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అఫీషియల్ అయితేనే చెప్పండి, అఫీషియల్ కాకపోతే వాటి గురించి మీరు తేవద్దు. ఎందుకంటే మిమ్మల్ని ఎవరు అడగట్లేదుగా పర్సనల్గా ఫోన్ చేసి. ఎవరైతే మిమ్మల్ని అడుగుతున్నారో వాళ్ళకి చెప్పండి. మీకు పది మంది టీం ఉంది, ఇరవై మంది టీం ఉందా, వంద మంది టీం ఉందా, వాళ్ళకి మాత్రం సపరేట్ గ్రూప్ క్రియేట్ చేసుకోండి. వాళ్ళకి మాత్రం సపరేట్గా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ప్రతి గ్రూప్లో నేనే లీడర్ని, ప్రతి గ్రూపు నాదే అనుకుని మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ వల్ల చాలామంది అయితే ఇబ్బందులు పాలవుతున్నారు. పర్సనల్గా నాకు ఆ కంప్లైంట్స్ చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇది ఒక రిక్వెస్ట్ నా ఛానల్ నుంచి. అతిగా చెప్పొద్దు, మోటివేట్ చేయండి మంచిది, అతి మోటివేషన్ మంచిది కాదు. ఓకేనండి, వీడియోలో అయితే ఇంతే ఉంది. కాబట్టి ఒకటే ఇక్కడ యాస్ సార్ అయితే బ్యాక్గ్రౌండ్లో మంచిగా వర్క్ చేస్తున్నారు.
ఆయన ఏం వర్క్ చేస్తున్నారు, అది ఎప్పటికల్లా ఫినిష్ అవుతుంది అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి టైము డేట్స్ తెలీదు. కనీసం మనకు ఒక పాపప్ కానివ్వండి, వెబినార్ కానివ్వండి, ఏదైనా జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ కూడా మనకేదో పది పదిహేను రోజులు బట్టి రావట్లేదు అన్నమాట. కాబట్టి చూద్దాం ఏం జరుగుద్ది అనేది. దాదాపు నలభై రోజులు పైన అయింది మన యాష్ సార్ని మనం చూసి ఆయన మీటింగ్ని. తొందరలో మీటింగ్ జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వారం అయితే మ్యాక్సిమం లేదు కాబట్టి నెక్స్ట్ వీక్ అయినా సరే మన యాష్ సార్ నుంచి ఏదో ఒక పాపప్ కానివ్వండి, ఏదో ఒక మీటింగ్ కానివ్వండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. వీడియోలు ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.